అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మన Jagan గారు ఎంతగానో ఓడిపోయారు. ఆయన ఓడిపోవడానికి కారణం నాకు ఏమీ నచ్చలేదు. ఎందుకంటే మన పేద ప్రజలకు ఆయన ఎంతో చేశాడు. ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయితే, నా కాలు ఇరిగిపోతే నాకు అంత న్యాయం చేసి ఎంతో ఆరోగ్యశ్రీ అని అయ్యని ఎంతగానో చేశాడండి ఆయన. అలాంటి ఆయన ఇలా ఓడిపోవడం అనేది నాకు ఏమాత్రం నచ్చలేదండి. ఎందుకంటే ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందని అదని ఇదని ఎంతో మంది వీడియోలు గట్రా పెడుతున్నారు, కానీ ఏ ఒక్కరు కూడా స్పందిస్తలేదు. కానీ ఏ ఒక్కరు స్పందించకపోవడం వల్ల నాకేం జరిగిందంటే, నాకు న్యాయం జరుగుతుందని ఒక నిర్ణయం తీసుకున్నానండి.
వర్ష.
ఇవాళ తారీఖు 11వ తారీఖు 2024 సంవత్సరం జూన్ నెలండి. ఇవాళ నేను, నా బిడ్డలు, నా భార్య, నీ వైపు చూపించుకో అది కెమెరా, నా వైపు నా భార్య, మేము అందరం కూడా ఆత్మహత్య చేసుకోవాలండి. ఎందుకంటే Jagan గారు అంత మంచి మంచి వ్యక్తి కోసం మేము ఆత్మహత్య చేసుకున్నా ఆయనకి న్యాయం జరిగిద్దని ఎంతో మంది కన్నీళ్లు తుడిచిన ఆయన మా ఈరోజు నేను చనిపోయినా పర్లేదు, మా నాంటి వందల వేల లక్షల మంది కన్నీళ్ళు తుడుస్తారు. మీ 4 ప్రాణాలే పోయినా పర్లేదు, కానీ కొన్ని 4 కోట్ల మంది జనాభా, 4 లక్షల మంది, 4 వేల మంది, ఎంతమంది అయినా సరే ఆయన న్యాయం చేయాలని, ఆయన న్యాయం చేస్తాడని మేము చనిపోయినా పర్వాలేదండి. మాకు ఎంతగానో ఆయన చేశాడు. ఈ వీడియో ద్రౌపది ముర్ము గారి దగ్గరికి వెళ్ళాలి, మన రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఈ వీడియో. ఎందుకంటే న్యాయం జరగట్లేదండి. ఎంతో మంది ఈవీఎంలని ట్యాంపరింగ్ జరిగాయని ఇంకా ఎంతో మంది ఎన్నో చెప్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు అసలు ఎవరు స్పందిస్తలేదు. అధికారులు కానీ అందరికీ తెలుసు ఇది మోసం జరిగింది, ఎక్కడో మోసం జరిగింది. Jagan గారు మేము ఓట్లేసాం, మా ఓట్లు ఎక్కడా, మా ఓట్లు ఎక్కడ అని ఎంతమంది అడుగుతున్నా కానీ ఎవరు సమాధానం చెప్పట్లేదు. ఈరోజు మా ఓట్లు ఏమయ్యాయి అని మేము నిరసన తెలియజేస్తున్నాం. నేను, నా బిడ్డలు, నా భార్య, మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో Jagan గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ Jagan గారి దగ్గరికి వీడియో వెళ్ళి పెద్ద పెద్ద అధికారులు, రాష్ట్రపతి దగ్గర కూడా, రాష్ట్రపతి గారి దగ్గర కూడా, ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చెయ్యాలండి మాకు. లేదంటే మా Jagan మేము లేకపోతే నేను నా బిడ్డలో కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. నేను పోతే పోనీ, నా ఫ్యామిలీ పోతే పోనీ, ఒక కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా ఉంటది. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇమ్మని అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే. మాకు ఎన్ని సీట్లు వస్తామేంటి మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా Jagan అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు, ఎవరు సమాధానం చెప్పట్లేదు. మా చావే సమాధానం కావాలి. మేము చచ్చిపోయామనుకో, మేము చచ్చిపోతే మా యొక్క ఈ కేసు, మా యొక్క ఈ గొడవ, మా యొక్క ఈ యొక్క ధర్నా మొత్తం ప్రజలందరికీ వెళ్ళాలి. ప్రజలందరికీ వెళ్ళి ఈ వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ, ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. నా ఫ్యామిలీ మేము చచ్చిపోయిన పర్లేదు, ఈ వీడియో మాత్రం అంతటా వైరల్ చేసి మన జగనన్ని మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈ 2024లో ఎగరవలసిన పార్టీ ఆ పార్టీ కాదండి, కేవలం మా జగనన్న పార్టీ ఎగరాలండి. మా జగనన్న పార్టీ ఈ 2024లో ఎగరాలండి. మా జగనన్న సీఎం అవ్వాలి. మా జగన్ సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, మాకు న్యాయం జరగాలి. మా సీఎం Jagan మళ్ళీ సీఎం అవ్వాలి. ఈ 2024 మా Jagan సీఎం అవ్వాలి. లేకపోతే మేము అందరం చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరం ఇదే గోదావరిలో దూకి చనిపోతాం. మరీ మరీ హెచ్చరిస్తున్నాం, మీడియా వారు అందరూ స్పందించండి. జై Jagan, జై జై Jagan.